Welcome to UFJ coaching centre Nalgonda. మన యొక్క కోచింగ్ సెంటర్లో, UFJ coaching సెంటర్లో ఇప్పుడు ప్రెసెంట్ వచ్చేసి Agniveer and railway batch run అవుతుంది. ఈ నెక్స్ట్ టైంకి SSC GD long term batch అయితే మనం స్టార్ట్ చేయబోతున్నాం అన్నట్టు. ఇది జూన్ 1 డేట్ నుంచి, అంటే సండే రోజు జూన్ 1 డే నుంచి మనకి స్టార్ట్ అవుతుంది. సో మనకి సండే అంటే క్లాసెస్ ఉండదు, అట్లాంటిది ఏం మీరు అపోహలు పెట్టుకోవని అవసరం లేదు. మీరు వచ్చారంటే ఆ రోజు మెడికల్ చెకప్ చేసి అడ్మిషన్స్ తీసుకొని మండే రోజు మనమైతే క్లాసెస్ స్టార్ట్ చేస్తాం. మన షెడ్యూల్ వచ్చేసి ఎలా ఉంటుంది, ఏంటి, ఇక్కడ ఎలా ఉంటుంది, ప్రతిదీ కూడా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కూడా చివరిలో మీరు చివరి వరకు చూసేసి ఆ తర్వాత మీరు కాల్ చేయొచ్చు. సో మన యొక్క కోచింగ్ సెంటర్లో ఫస్ట్ మీరు రాగానే మెడికల్ చెకప్ చేస్తాం. ఎందుకోసం మెడికల్ చెకప్ చేస్తామంటే మనకి సెలక్షన్ ప్రొసీజర్లో భాగంగా ఫస్ట్ ఎగ్జామ్ ఉంటుంది. ఎగ్జామ్ ఎంత ఇంపార్టెంట్ అంటే ఎగ్జామ్ పాస్ అయిన తర్వాత మనకి వెంటనే జాబ్ రాదు కదా, ఫిజికల్ కూడా ఉంటుంది. ఈ ఫిజికల్ గురించి కూడా నేను తర్వాత చెప్తాను. ఫిజికల్ అయిపోయాక మెడికల్ ఉంటుంది. సో మెడికల్లో చివరి వరకు మనం ట్రై చేసి మెడికల్ కూడా అన్ఫిట్ అయిపోతే ఏమవుతుంది, చాలా బాధపడతాం. అదేదో ముందే మనం చెకప్ చేసుకుంటే ఎంత బాగుంటుంది. సో కాబట్టి మనం ఏం చేస్తామంటే రాగానే స్టూడెంట్కి మనం మెడికల్ చెకప్ చేసి ఏదైనా ప్రాబ్లం ఉంటే మనం చెప్పి దానికి తగ్గట్టుగా కోచింగ్ తీసుకుంటున్నప్పుడే దానికి తగ్గట్టు ట్రీట్మెంట్ అనేది చేసుకోవచ్చు. సో తద్వారా మనకి బెటర్ రిజల్ట్ అయితే వస్తుంది అన్నట్టు మన ఎగ్జామినేషన్ పాస్ అయిన తర్వాత మెడికల్లో ఫిట్ అవుతాము, అన్ఫిట్ అయ్యే ఛాన్సెస్ అయితే ఏమీ ఉండదు. సో మన దగ్గరికి ఇప్పటి వరకు వచ్చిన ప్రతి ఒక్క స్టూడెంట్స్ కూడా అదే మెథడ్లో మనం ఫాలో అవుతాం. అండ్ నెక్స్ట్ థింగ్ వచ్చేసి మనకేంటంటే మన దగ్గర షెడ్యూల్ అనేది డైలీ మార్నింగ్ 5 నుంచి 7 వరకు గ్రౌండ్ ఉంటుంది. కాబట్టి ఈ రెగ్యులర్ గ్రౌండ్ యాక్టివిటీ ద్వారా మీరు 100% ఫిజికల్ కూడా క్వాలిఫై అయిపోతారు, సెలెక్ట్ అయిపోతారు, అందులో డౌట్ ఏమి ఉండదు. SSC GD batch వాళ్ళకి వచ్చేసి ఈ యొక్క మార్నింగ్ 9 నుంచి ఈవినింగ్ 5 వరకు క్లాసెస్ ఉంటాయి. ఒక 1 అవర్ బ్రేక్ ఇచ్చేస్తాము. 6 నుంచి 7:30 వరకు స్టడీ అవర్స్ ఉంటాయి. ఈవినింగ్ 1 అవర్ ఏదైతే హాఫ్ అన్ అవర్ డిన్నర్ time ఇచ్చేస్తాము. 8 నుంచి మళ్ళీ మనకి నైట్ 10 వరకు ప్రతిరోజు ఏ టాపిక్ కంప్లీట్ అయితే దానిపైన ఎగ్జామినేషన్స్ పెట్టడము లేదా స్టడీ అవర్స్ మనం కండక్ట్ చేయడం అనేది జరుగుతుంది అన్నట్టు. సో ఒక సిస్టమేటిక్గా మనం ఈజీగా మనం నేర్చుకుంటూ మ్యాథ్స్ రాని వాళ్ళకు కూడా, నాన్ మ్యాథ్స్ వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకు కూడా స్పెషల్గా క్లాసెస్ కండక్ట్ చేసి మంచి రిజల్ట్ని తీసుకురావడం కోసం మన యొక్క ప్రయత్నం అన్నట్టు. అయితే లాంగ్ టర్మ్ బ్యాచ్లో మీరు కోచింగ్ తీసుకోవడం ద్వారా చాలా బెనిఫిట్స్ ఉంటాయి. ఎందుకంటే మనము ఈ నోటిఫికేషన్ వచ్చినప్పుడే ప్రిపేర్ అవుతామని అంటే మాత్రం సెట్ అవ్వదు. ఇప్పుడున్నటువంటి ఎగ్జామినేషన్ టఫ్ అనేది చాలా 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 కష్టంగా అయిపోయింది మనం క్రాక్ చేయాలంటే. ఓకే, కాబట్టి ఈ ఎగ్జామినేషన్ని మనం ఈజీగా చేసుకోవాలి అంటే ఇప్పటి నుంచి మనం ఎన్నో మార్క్ టెస్ట్లు రాయాలి, ఎన్నో క్లాసెస్ వినాలి, రివిజన్ చేయాలి. సిలబస్ అంతా మనం రివిజన్ నోటిఫికేషన్ వచ్చే టైం నుంచి మనం రివిజన్లోనే ఉండాలి. ఇంకా ఆ నోటిఫికేషన్ వచ్చే టైంకి అక్టోబర్లో వస్తుంది కదా నోటిఫికేషన్, అప్పుడే మనం ఏదైతే కోచింగ్కి వెళ్తానంటే సెట్ అవ్వదు. కాబట్టి వీలైనంత వరకు ఇప్పటి నుంచే మనం లాంగ్ టర్మ్ కోచింగ్ తీసుకోవాలి. ఇక వెళ్తే చాలామంది కూడా హాస్టల్ ఫెసిలిటీ ఉందా అని అంటారు. హాస్టల్ ఫెసిలిటీస్ గర్ల్స్కైనా బాయ్స్కైనా కానీ అందరికీ కూడా హాస్టల్ ఫెసిలిటీ ఉంది. అండ్ ప్రతి ఒక్కరు కూడా దగ్గరలోనే నియరెస్ట్ ఉంటుంది గర్ల్స్కి అయితే, అండ్ బాయ్స్కి అయితే పైన హాస్టల్ ఉంటుంది, కింద క్లాసెస్ ఉంటాయి, పక్కన గ్రౌండ్ ఉంటాయి. ఎందుకంటే వీళ్ళని కొంచెం కండిషన్లో పెడితేనే మనకు మంచి బెస్ట్ రిజల్ట్ వస్తుంది అన్నట్టు. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఫీజ్ స్ట్రక్చర్ అనేది ఎలా ఉంటుందని అంటే కోచింగ్ మొత్తానికి 6 మంత్స్ వరకు 15,000 కోచింగ్ ఫీజు ఉంటుంది, గ్రౌండ్ కూడా అందులోనే ఉంటుంది.
హాస్టల్కి ఎవ్రీ మంత్ 4000 అయితే పే చేసుకోవాల్సి ఉంటుంది అన్నట్టు. సో ఈ విధంగా ఒక ఫీ స్ట్రక్చర్ అయితే ఉంటుంది అన్నట్టు. ఇది ఫైనల్ ఫీజు, ఇందులో మళ్ళీ మనము తగ్గించడానికి అట్లయితే ఏం లేదు. మీరు కూడా క్లియర్గా ఒక దూరం నుంచి వచ్చే వాళ్ళు కూడా ఫిక్స్ అయిపోతారు. And last time coaching fee వచ్చేసి మనకి అది 15 ఉండేది, సేమ్ అదే ఫీని కంటిన్యూ చేస్తున్నాం. ఓకేనా, ఎక్స్ట్రా ఏం కూడా ఛార్జ్ చేయట్లేదు. మనం లాస్ట్ టైం కూడా బెస్ట్ రిజల్ట్ ఉంది, ఆ రిజల్ట్ కూడా ఈసారి మనకు తొందరలో అయితే రిజల్ట్ అయితే తెలుసుకుంటాం. ఎనీవే ఎవరైతే రావాలనుకుంటున్నారో వచ్చే ప్రతి ఒక్కరు కూడా నేను ఒకటే సజెస్ట్ చేస్తున్నా, వచ్చామంటే ఖచ్చితంగా ఇక్కడ ఉండి జాబ్ కొట్టుకొని వెళ్ళిపోయేలాగానే ఉండాలి. హార్డ్ వర్క్ చేయాలి, హార్డ్ వర్క్ చేస్తేనే జాబ్ వస్తుంది. ఊరికనే వచ్చాము, విన్నాము, చూసాము, క్లాసెస్ ఎగ్జామ్ రాసాము అని లైట్ లైట్గా చదివితే రాదు. ఏదైనా సీరియస్గా తీసుకొని మీరు కొద్దిగా ఎఫర్ట్స్ పెట్టాలి, అప్పుడు మాత్రమే మనకి మంచి రిజల్ట్ అయితే వస్తుంది అన్నట్టు. ఇదే లాస్ట్ లాగా మనం ఫీల్ అవ్వాలి, ఇదే లాస్ట్ ఛాన్స్ లాగా ఫీల్ అవుతేనే మనం ఏదైనా క్రాక్ చేయగలుగుతాం. ఓకేనా. సో మన ఏజ్ పెరుగుతున్న కొద్దీ మనకైతే చాలా బర్డెన్ అయితే అవుతుంది అన్నట్టు, అది ఫైనాన్షియల్గా అయినా ఫ్యామిలీ పరంగానైనా ఎక్కడి నుంచి ఏ వేళనైనా కానీ. కాబట్టి చిన్న ఏజ్లోనే మనమైతే సెటిల్ అయ్యే ప్రయత్నం అయితే చేసుకోవాలి. సో అలాంటి ఒక ఆపర్చునిటీ అనేది ఇస్తుంది UFJ అనేది. మీకు లాంగ్ టర్మ్ బ్యాచ్ అనేది ఇప్పుడు ప్రొవైడ్ చేస్తున్నాము. సో దీన్ని మీరు యూటిలైజ్ చేసుకుంటే ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. సో మన గ్రౌండ్ మంచిగా ఉంది, ఎక్స్ఆర్మీ దగ్గర నుంచి స్టడీ మంచిగా సూపర్ ఫ్యాకల్టీస్ ఉన్నారు, గ్రౌండ్ కానీ హాస్టల్ కానీ అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి. మనం ఉపయోగించుకుంటే ఈజీగా గెటిన్ కావచ్చు. Okay, thank you friends, thank for watching, all the best and Jai Hind. And రావాలనుకుంటే వచ్చే ముందు కాల్ చేయండి. All the best once again.